నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే నిగమాంత మహాదేశికాయ నమః. దాసుడు కడాంబిచలస్వామి వరదరాజన్, వేదాంత దేశికర్ దేవస్థానం చైర్మన్, అహోబిల మఠం సెక్రటరీ, నెల్లూరు. 2-3 రోజులుగా మనం వింటున్న కథనం అనుకోవచ్చు, లేదంటే ఈ సమస్య అనుకోవచ్చు. అహోబిల మఠం స్థాపించబడి నేటికి 650 సంవత్సరాలు పైగా ఉన్న ఈ మఠానికి 46వ పీఠాధిపతిగా శ్రీమన్ శ్రీ రంగనాథ ఆదివన్ చటగోప యతీంద్ర మహాదేశికన్ పరంపరలో 46వ పీఠాధిపతి అయినటువంటి స్వామీజీ వారి ఫోటో తీసుకొని సర్వే నంబర్ కనుపర్తిపాడు సర్వే నంబర్ 295 ప్రకారం ఆ భూమి అహోబిల మఠానికి చెందిందని 1869 నుంచి మా దగ్గర రికార్డులు ఉన్నాయి. మేము అనేక పర్యాయాలు కూడా దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ అయితేనేమి, దానికి సంబంధించిన వ్యవహారాలు అయితేనేమి చూసుకుంటూ మా మఠం వారు 1978 ఆ ప్రాంతం వరకు వచ్చి ఆ మక్తాలకి, ఆ కౌలుకి ఇచ్చిన రైతుల దగ్గర తీసుకొని వెళ్తూ ఉండేవారు. ముఖ్యంగా చెప్పాలంటే ఈ మఠానికి అమ్మే అధికారం లేదు. ఈ మఠం భూములన్నీ కూడా అమ్మే అధికారం ఎవరికి లేదు కాబట్టి దీన్ని లీజుకు తీసుకోవడమో కౌలుకు తీసుకోవడమో చేసుకుంటున్నారు. 1991 తర్వాత అన్యాక్రాంతంగా కొద్దిగా బీడుపడి ఉన్న భూమిని కూడా కొంతమంది ఆక్రమించి తద్వారా అమ్మకానికి కూడా సిద్ధంగా దీన్ని రెడీ చేసిన తర్వాత 2002లో ఒక 90 సెంట్లు, 2003లో ఒక 90 సెంట్లుగా దీన్ని మార్చి కాగితాలు సృష్టించి ప్రత్యేకమైన పేర్లలో Reddy and Reddy developers managing partner మాజీ పార్లమెంట్ సభ్యులు గౌరవనీయులు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు దీన్ని కొనుగోలు చేసి తర్వాత మాకు 2011లో తెలిసినా కూడా దాన్ని వారి దృష్టికి తీసుకువెళ్ళి, ఎంఆర్ఓ దృష్టికి తీసుకెళ్ళి దానికి సంబంధించిన రికార్డులు కానీ దానికి సంబంధించిన ఉత్తరాలు కానీ నా దగ్గర పూర్తిగా ఉన్నాయి. పాస్బుక్లో కూడా మాకు శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పేరు మీదే ఇవ్వండి పాస్బుక్, అడంగల్ కాపీ కూడా అలానే ఉంది కాబట్టి మాకు పట్టాదారు పాస్బుక్ ఇమ్మని చెప్పి అనేక మార్లు కోరడం జరిగింది. దాని తగ్గట్లు మాకు రికార్డులో ఉంది కదా అని చెప్పి మేము చాలా ధైర్యంగా ఉన్నప్పుడు ఆ 11లో మాకు తెలిసిన తర్వాత నేరుగా వారు శాసనసభ్యులుగా ఉన్నప్పుడు, వారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు వాళ్ళు చేసేసి ఉంటే చాలా ఈజీగా వెళ్ళిపోయి ఉండేది. ఎందుకు ఇంత తాత్సారం చేశారో నాకు అర్థం కాని విషయం ఇది.
చాలాసార్లు తిరిగి నేను బాధపడిందల్లా కూడా ఈరోజు ఉదయం ప్రభాకర్ రెడ్డి గారు నా దగ్గర ఒక్కసారే వచ్చారు ప్రతినిధులు. ఆ ఒక్కసారి వచ్చినప్పుడు కూడా డబ్బులు అడిగారు అన్నారు. చాలా విచిత్రంగా ఉన్నింది, చాలా బాధ వేసింది. మీకు ఒక చిన్న కథ చెప్తానండి. అంటే మాకు మా సంప్రదాయంలో నాస్తి పిత్రార్జితం కించిన్న మయా కించితార్జితం హస్తిమే హస్తిశైలాగ్రే వస్తుపైతామహం ధనం అని మా దేశికన్ సంప్రదాయంలో వేదాంత దేశికుల వారు 758 సంవత్సరాల క్రితం వాళ్ళు వైరాగ్య పంచకంలో నాకేం కావాలయ్యా, నా పిత్రార్జితం ఏంది అంటే వరదరాజస్వామిని చూపించారంట. అటువంటి సంప్రదాయంలో వచ్చిన వాళ్ళం మేము డబ్బు కాసిస్తామండి, డబ్బు కాసిచ్చామండి. మేము ఈ కార్యదర్శిగా ఆ మఠానికి మేము చేయాల్సిందల్లా ఏంటంటే మా గురువు గారుగా నమ్ముకుంటా పిత్రే బ్రహ్మో ప్రతిష్ఠేమే గురువే దైవతాయ చ ప్రాప్యాయ ప్రాపకాయాస్తు వెంకటేశాయ మంగళం. ఈరోజు విశేషమైన ఏకాదశి వ్రతంలో ఉంటూ నేను చెప్తున్నది ఏంటంటే మేము కించిత్ కూడా ఆశించకుండా చేసే ఈ కైంకర్యమే దీనికే అంటారు స్వామి దేశికుల వారు. నాకేం కావాలయ్యా, నాకు ఇచ్చిన పిత్రార్జితం ఏంటంటే అంతటి వరదరాజస్వామినే నాకు ఇచ్చి వెళ్ళాడు. మా నాన్నగారు దర్శనం చేసుకున్నారు, మా నాన్నగారు దర్శనం చేసుకున్న ఆస్తి నాకు వరదరాజస్వామి ఉన్నప్పుడు నాకు ఇంకేం కావాలా ఆస్తి అని అక్కడే చెప్పినారు. అటువంటి వైరాగ్య పంచకంలో కూడా మేము ఆశించకుండా మా గురువు గారు చెప్పినట్టుగా నడుస్తున్న మమ్మల్ని మీరు ఆ విధంగా మాట్లాడడం అనేది చాలా బాధ వేసింది. కానీ మీరు ఒక్క మాట అన్నారు, ఒక్కసారి వచ్చారు ప్రతినిధి అని. ఒక్కసారి కారు ప్రభాకర్ రెడ్డి గారు, రంగారెడ్డి గారికి కూడా చెప్తున్నాను, నేను అనేక మార్లు వచ్చాను, నేను మీకు తెలుసు ఆ పరిస్థితి. మీకు నేను మీ లైవ్ చూశాను. నేను మీరు అన్నారు ఎమ్మెల్యే అంటే రాజు అని, మీ చేతిలోనే ఎమ్మెల్యే, మీరే ఎమ్మెల్యేగా ఉన్నారు, మీరే పార్లమెంట్ సభ్యులుగా ఉన్నారు. ఆ రోజే మీ చేతిలో ఉన్న గవర్నమెంట్ మీరే చేసిండొచ్చు కదా. ఇటువంటి విషయాలన్నీ కూడా కూలంకషంగా చర్చించి మంది కాదు, అహోబిల మఠంది అయితే అహోబిల మఠంది అని ఈరోజు నాది అని చెప్పారు, తర్వాత మార్చారు అన్నారు. ఆ రోజు మీరే శాసనసభ్యులు కదా, మీరే చేసేసిండొచ్చు కదా, చాలా సింపుల్గా అయిపోయి ఉండేది కదా. మీది కాదు అది స్వామివారిదే అని మీరే చెప్పారు. ఫలానా వాళ్ళ దగ్గర కొన్నాను స్వామి, నేను దాని గురించి చర్చించి వాళ్ళు వెంకురెడ్డి గారు ఎవరో చెప్పారు, మీరు వాళ్ళు వచ్చిన తర్వాత నాకు చేస్తానన్నారు, నేను వదులుకున్నాను. సత్యంగా చెప్తున్నాను, నేను నాకు వేరే సోదరభావంగా ఉన్న ఎండోమెంట్ డిపార్ట్మెంట్ ద్వారా నాకు తెలిసి విఆర్ఓ ద్వారా దాన్ని మూవ్ చేసి నేను మీ సేవ ద్వారా ఎంఆర్ఓకి సర్వేని అపాయింట్ చేసుకొని సర్వే చేసుకొని తర్వాత రికార్డు పరంగానే నాకు శాసనసభ్యులైనటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు దాని గురించి, స్వామి మీరు చెప్పేది ఆషామాషి కాదు, దాని రికార్డులు పరిశీలించి మీది అన్న అయితేనే నేను మాట్లాడతానని చెప్పారు. కాబట్టి వారి సహాయం తీసుకోవాల్సి వచ్చింది.
అంతేగాని ఇది యథేచ్ఛగా జరిగింది, ఇది సత్యంగా జరిగింది, ఇది గవర్నమెంట్ మారిన దాని వల్ల జరిగిందా అనేది అబద్ధం. గవర్నమెంట్ మారిన తర్వాత జరిగిందని భగవత్ సంకల్పంగా జరిగింది కాబట్టి ఆ రోజు మీరు ఉన్నారు శాసనసభ్యులుగా, మీరు చేసి ఉండాల్సిందే. ఈరోజు అంటున్నారు నేనేం చేయలేని పరిస్థితి, ఈరోజు చేయగలనా నేను అంటున్నారు. మీ చేతిలో ఉన్న అధికారం ఉన్నింది ఆ రోజు. పలానా ఎంఆర్ఓ అంటే మీ దగ్గరికే వచ్చేవారు, పలానా విఆర్ఓ అంటే మీ దగ్గరికి వచ్చేవారు. స్వామి ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, ఈ విధంగా ఉంది, ఈ రికార్డు ఈ విధంగా ఉంది, ఈ రికార్డు ఈ విధంగా ఉందని మీ చేతిలో ఉన్న అధికారాన్ని వదిలేసేసి ఈరోజు మాకు అధికారం లేదు కాబట్టి వాళ్ళు చెప్పింది మేము వింటున్నాము అని అంటున్నారు. ఇది తప్పు అండి, ఇది చేయకూడదు. ఇది అహోబిల మఠానికి సంబంధించిన ఆస్తి మాత్రమే. ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళు లీజుకు తీసుకోవాలి, కౌలుకి చేసుకోవాల్సిందే. కానీ ఇది మఠం పూర్తిగా లక్ష్మీ నరసింహస్వామి వారే దీనికి అధికారం పూర్తిగా ఉందని ఆ ఎంఆర్ఓ గారు నిన్న ఇచ్చిన పత్రిక విడుదల మాత్రం కించిత్ అబద్ధం కూడా దాంట్లో లేదని నాకు అనిపిస్తుంది. మీకు అనిపించింది కాదు అనుకోవడం లేదు. మధ్యాహ్నం ఒక రకంగా చెప్పారండి, నా దగ్గర పూర్తి రికార్డు ఉంది అన్నారు, నా దగ్గర పూర్తి రికార్డు ఉంది. మీకు నా ఖర్చులతో జెరాక్స్ కాపీలు మీ ఆఫీస్కి అందజేశాను. దీని గురించి మీరు ప్రత్యేక శ్రద్ధ తీసుకోండి, ఆలోచించుకోండి. ఆలోచించుకొని ఇటువంటి క్రియేట్స్ అయిన మన ల్యాండ్స్ పొరపాటుకు కొన్నామా అనేది మీరు ఒప్పుకోలేకపోతే మీరు నిదానంగా ఆలోచించుకొని ఆ మఠానికి మనం అందం చేద్దాము అని చెప్పి మీరుగా రండి, తప్పేమీ లేదు. ఆ లక్ష్మీ నరసింహస్వామి ప్రత్యక్షంగా స్వామివారి చేతిలోకి వచ్చారు. ఆదివన్ షడగోప యతీంద్ర మహాదేశికుల వారికి ప్రత్యక్షం స్వామివారు నవనరసింహ. జ్వాలాహోబిల మాలోల క్రోడాకారాంజ భార్గవ యోగానంద ఛత్రవట పావనా నవమూర్తయ. అతీతులమేం కాదు, మనంతా అతీతులమేం కాదు, ఏదో పొరపాటుగా జరిగింది కాబట్టి మనం అహోబిల మఠానికే ఇచ్చేద్దాం. ఎవరి పర్సనల్గా ఎవరిని దూషించవద్దు, ఎవరిని మనం ఏమీ అనవద్దు. ఇటువంటి సిచ్యువేషన్ మనకు రాకుండా ఉంటే ఇంకా బాగుండేది. వచ్చింది కాబట్టి నేను కూడా అనుకోలేదు. నేను 2 సంవత్సరాల నుంచి నేను దీని గురించి మాట్లాడకూడదనే ఉన్నాను. నాకు యథేచ్ఛగా వేరే డిపార్ట్మెంట్ ద్వారా నేను అధికారం నాది కాదంటే దీనికి సంబంధించిన పీఠాధిపతి వారిది అన్నీ. నేను ఈ శాఖకి, నెల్లూరు శాఖకి కార్యదర్శిగా వారి శిష్యులు, వారి అహోబిల మఠానికి శిష్యుడిని నేను. అంతవరకే. అనేక మంది, లక్షల మంది ఉన్నారు ప్రపంచం అంతా అహోబిల మఠానికి శిష్యులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ప్రార్థన వల్ల వారికే చెందేటట్టు చేద్దాం. జయతు జయతు నిత్యం దేశికో దేశికానాం.
లైక్, షేర్, సబ్స్క్రైబ్. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching this video.